ఆడవాళ్ళ పై జరుగుతున్న దారుణాలను ఖండిస్తూ చిన్న పాట. పొత్తి కడుపులున్న గుడ్డు పైన రాజము నూరిన కత్తులు సిద్ధం. పొత్తి కడుపులున్న గుడ్డు పైన రాజము నూరిన కత్తులు సిద్ధం. అమ్మ చీకటి గర్భ గుడిలోనే జరిగేను నెత్తుటి యుద్ధం, జరిగేను నెత్తుటి యుద్ధం. ఆడదానిగా పడ్డ కష్టాలు, అమ్మ గుండెకు మానని గాయాలు, ఎదిగిన బిడ్డల కట్నాలు, అయ్యో నెత్తిన కుంపటి భారాలు, ఎన్నిచ్చి పంపిన అత్తవారింట్ల అడుగడుగున దిన గండాలు. అందుకే అమ్మ నాన్నలు ఆడబిడ్డలంటే భయపడుతున్నారు. ఎందుకో ఈ మధ్య నాన్న చేతులే ఏమ పాశాలై వేటాడుతున్నవి. పొత్తి కడుపులున్న గుడ్డు పైన రాజము నూరిన కత్తులు సిద్ధం. అమ్మ చీకటి గర్భ గుడిలోనే జరిగెను నెత్తుటి యుద్ధం, జరిగెను నెత్తుటి యుద్ధం. స్త్రీలపై జరిగేటి ఘోరాలు, బడి పిల్లలపై అత్యాచారాలు. స్త్రీలపై జరిగేటి ఘోరాలు, బడి పిల్లలపై అత్యాచారాలు. జరుగుతున్నవి ఎన్నో ఘోరాలు, జరుగుతున్నవి ఎన్నో నేరాలు, అయ్యో చెప్పలేని ఎన్నో దారుణాలు. ప్రేమించమని వేధింపులు, లేకుంటే కక్ష సాధింపులు, సినిమాల మరిపించ వింతలు, వేట కొడవళ్ళతో కోసే గొంతులు. రక్షణే లేని స్త్రీ జాతికి, రక్షణే లేని స్త్రీ జాతికి రక్షణ కరువయ్యను. పొత్తి కడుపులున్న గుడ్డు పైన రాజము నూరిన కత్తులు సిద్ధం. అమ్మ చీకటి గర్భ గుడిలోనే జరిగెను నెత్తుటి యుద్ధం, జరిగెను నెత్తుటి యుద్ధం.